Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. బాబు bill గేట్స్ల భేటీ మరి హైదరాబాద్ని మించేలాగా అమరావతి ఉండబోతుందా ఏంటి విషయం ఏంటి అంటే, దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ఉన్నారు. ఈ తరుణంలో మీరు గమనిస్తే రోజుకి రోజుకి న్యూస్ ఎలా ఉంది అంటే విపరీతమైన అప్డేట్స్. ఆ కంపెనీ వాళ్ళు కలిశారు, ఈ కంపెనీ వాళ్ళు కలిశారు, ఎప్పుడూ లేనంత స్పీడ్ న్యూస్ అనమాట. అంత స్పీడ్గా ఎందుకు ఉంటుందంటే మీకు ఒక మాట గుర్తు చేయాలి. ఏదైతే అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు, గుర్తుందా? నైన్టీన్ నైంటీ ఫైవ్ సీఎంను చూస్తారు అని అని చెప్పేసి. సో ఇదే బహుజనేమో ఆయన అప్పుడు మరి ఎలా చెప్పారో తెలియదు, కానీ అది యాదృశ్చికమో భగవత్ సంకల్పమో లేదా కాకతీయులమో తెలియదు, కానీ ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అంటే ఏదైతే నైంటీ ఫైవ్లో ఆయన సీఎం అయిన మొదటిసారి అప్పుడు ఏదైతే bill gates గారిని మీట్ అయ్యారో ఆ మొదటి టెన్యూర్లో, సో యాజ్ it ఈస్గా ఇప్పుడు bill gates గారిని కలవడం జరిగింది. అంటే సుమారుగా ముప్పై ఏళ్ల తర్వాత. సో ఏంటి మరి దానివల్ల ఏమైనా ఉపయోగం జరుగుతుందా అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మొక్క నాటారు లేకపోతే ఒక విత్తు నాటారు అని అని చెప్పేసి అన్నారు చూసారా, ఆ తరహాలోనే హైదరాబాద్లో IT శాఖ ఎంత విస్తరించిందండి మీరు కనుక చెప్పుకుంటే సౌత్ ఇండియాలోనే one of the biggest I T హబ్గా హైదరాబాద్ city ఉంది. సో అటువంటి హైదరాబాద్ సిటీ ఇంత విస్తారంగా పెరగడానికి గల కారణం ఏంటి? అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ మీద కాన్సన్ట్రేట్ చేసి IT రంగానికి ఎంత బలం ఉంది, దాని వలన ఎంత ఉపయోగం ఉంది అనే ముందు చూపుతో విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పేసి చెప్పి అప్పుడు bill gates గారితో మాట్లాడిన తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ అయినటువంటి మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకురావడంలో సక్సెస్ సాధించారు. సో ఒక మైక్రోసాఫ్ట్ అంటే ఏంటండి, అది చాలామందికి ఆ కంపెనీలో ఉద్యోగం సంపాదించాలి అనేది ఒక డ్రీమ్. ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ లాగా టెక్నాలజీలో మైక్రోసాఫ్ట్లో జాబ్ సంపాదించాలి అనేది చాలామందికి కల. సో అటువంటి మైక్రోసాఫ్ట్ని ఎక్కడో అమెరికాలో కాకుండా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి తీసుకురావడం అంటే సామాన్యమైన విషయమా? సో రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన, మరి దాని తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మీ అందరికీ తెలుసు. సో మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి రాజధాని ఏది అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది.
ఇక రాజధానికే క్వశ్చన్ మార్క్ మిగిలిపోయిందంటే ఇక పరిశ్రమలు ఎక్కడి నుంచి వస్తాయి, IT ఎక్కడి నుంచి ఉంటుంది, ఏది ఎక్కడ ఉందో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి. సో ఎట్టకేలకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా అమరావతిని పునర్నిర్మించే కార్యక్రమం అనేది ఇప్పుడు ఆ ప్రభుత్వం చేపట్టింది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు చూసారా, ఇరవై లక్షల మంది యువతకి ఉపాధి కల్పించేలాగా, సో దానికోసమే ఇప్పుడు ఇన్ని కష్టాలు. కష్టాలంటే కష్టాలు కాదు, బాధ్యత అనుకోండి. ఎందుకంటున్నానంటే ఈ పదాన్ని, వీరు నిన్న bill gates గారిని మీట్ అయ్యే సమయంలో అటు నారా లోకేష్ గారు కొంచెం హడావుడిగా స్పీడ్గా వెళ్తున్నారు. అంటే ఆ నడకలో కూడా కొంచెం స్పీడ్గా, ఒక విధంగా చెప్పాలంటే ఉరుకుల పరుగుల జీవితం అంటారు చూసారా, అలా. ఎందుకది అంత ఉరుకు పరుగులు ఎందుకు వెళ్ళాలి అని అంటే, ఎప్పుడైనా సరే మామూలుగా మనం సరదాగా మాట్లాడుకుంటాం ఇండియన్ పంక్చువాలిటీ అది ఇది అని చెప్పేసి, అంటే లేట్గా వెళ్ళటం అనేది అది అక్కడ కుదరదు. ఇక్కడే కాదు ఎక్కడ కుదరదు. అసలు ఆ ఇండియన్ పంక్చువాలిటీ అనే పదాన్ని అంటే వినటానికే నాకు బాధ వేస్తూ ఉంటుంది. అంటే మనం పంక్చువాలిటీ మెయింటైన్ చేయలేము అనేది. సో దాన్ని ఆ పంక్చువాలిటీ మెయింటైన్ చేయటం, ఆ పంక్చువాలిటీ మెయింటైన్ చేసేదాన్ని బట్టే ఆ వ్యక్తి గురించి కానీ లేదా అతని ప్రవర్తన గురించి కానీ ఒక అంచనా వస్తుంది అనమాట. సో నారా లోకేష్ గారు అంత హడావుడిగా ఆయన ఆ మీటింగ్ అటెండ్ అయ్యే విధానం, అలాగే చంద్రబాబు నాయుడు గారు కాలుకు బలపం కట్టుకున్నట్టుగా ఆయన ఎక్కడికి పడితే అక్కడికి తిరగటం. సో ఎందుకు ఇదంతా, ఈ తపనంతా ఎందుకని? అమరావతికి పెట్టుబడిదారులు తీసుకురావాలి. సో ఇప్పుడు bill gates గారితో భేటీ, ఆ భేటీలో ఏం జరిగింది? మనకు అందుతున్న సమాచారం ప్రకారం అప్పట్లో IT సంస్థలను ఎలా తీసుకురావడానికి ప్రయత్నం చేసి సక్సెస్ సాధించారో, ఇప్పుడు అప్గ్రేడెడ్ టెక్నాలజీగా ఏఐ, ఆ ఏఐని తీసుకొచ్చి మరి అది ఒక ఏఐ హబ్గా అమరావతిని తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో మరి అక్కడ bill gates గారితో కూడా భేటీ నిర్వహించినట్లుగా. మరి ఈ తరుణంలో అనేక రకాలైన అంశాలు ఇక్కడ ఏంటి అంటే, మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది ఆ పరిశ్రమలకు కావచ్చు, లేకపోతే ఆ ఇన్వెస్టర్స్కి కావచ్చు. సో వాళ్ళకి ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అవన్నీ తెలుసుకొని దానికి తగినట్టుగా వీళ్ళు వ్యూహం రచించుకొని ఖచ్చితంగా ఆ పెట్టుబడిదారుల్ని ఆంధ్రప్రదేశ్కి, అదిలో అమరావతికి తీసుకురావాలి. అది అమరావతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, వాళ్ళకి ఎక్కడ అనువైన ప్రాంతంగా వాళ్ళు కావాలి అనుకుంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధపడితే అప్పుడు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. సో ఇప్పుడు ప్రధానమైన అంశం, నైపుణ్యతకు తగ్గట్టుగా ఉద్యోగాలు ఇవ్వాలి, ప్లేస్మెంట్స్ రావాలి. రావాలి అని అంటే పెట్టుబడిదారులు రావాలి, కంపెనీలు వస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఆ స్కిల్డ్ కావచ్చు, సెమీ స్కిల్డ్ కావచ్చు, అన్స్కిల్డ్ కావచ్చు. అట్లాగే కొంతమంది ఎడ్యుకేషన్ ఉన్నా కానీ స్కిల్స్ లోపం ఉండి ఉండవచ్చు. సో అందుగురించే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ కావచ్చు, ఏ దానికి ఏ పేరు పెట్టుకున్నా కానీ వాళ్ళకి స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి. ప్రభుత్వం ఆల్రెడీ ఆ ట్రైనింగ్స్ నిర్వహించాలి అనేది ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన రీతిగా ట్రైనింగ్ చేయటం కావచ్చు, ఆ తర్వాత ప్లేస్మెంట్స్ కావచ్చు, దోహదపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ మనం చాలా కీలకమైన అంశాలు గమనించినట్లయితే మీరు ఫుటేజీల్లో ఎక్కడ చూసినా కానీ ఆ దావోస్ ఫుటేజీల్లో లోకేష్ గారు కావచ్చు, లేకపోతే మిగతా వారు కావచ్చు, ఈ జర్కిన్స్ వేసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వేయలేదు చూడండి. ఎవరు యంగ్స్టార్ అర్థం కాని పరిస్థితుల్లో ఆయన ఇంకా అలాగే ఉన్నారు. అదే డ్రెస్సు, ఏదో మామూలుగా గోధుమ కలర్ డ్రెస్ వేస్తారు కదా, సేమ్ అదే డ్రెస్సు. కనీసం ఆయన ఒక జర్కిన్ వేయటమో ఒక స్వెటరు అట్లాంటిది ఏమీ లేదు. అక్కడ వెదర్ ఎంత ఉంటుందండి, టెంపరేచర్ చాలా లోలో ఉంటుంది. అఫ్కోర్స్ చాలామందికి తెలుసు అనుకోండి, కాకపోతే మనకి గత ప్రభుత్వ హయాంలో IT శాఖ మంత్రిగా చేసినటువంటి అమర్నాథ్ గారు చెప్పారు, గుర్తుందా మీకు? అక్కడ టెంపరేచరు ఐదు డిగ్రీలు ఉంటుంది, అమ్మో అంత చలి ఎక్కడ ఉంటాం అది ఇది అని చెప్పేసి. సో అట్లా చలి పుడుతుంది అనుకుంటే దుప్పటి కప్పుకోవడమే ఇక. సో అందుకని చలి పుడుతుందంటే దుప్పటి కప్పుకోమని ప్రజలు చెప్పారేమో. కానీ ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఒక బాధ్యత ఇచ్చినప్పుడు ఎలాగైనా నిర్వర్తించాలి. పైగా అక్కడ దావోస్కి వెళ్ళి పెట్టుబడిదారులతో మాట్లాడాలని నాకు చలేస్తుంది, చలి పుడుతుంది అని అంటే ఇక ప్రజలు ఏమనుకుంటారు, ఇదిగో చలి పుడితే సరే ఇంట్లో ఉండయ్యా అని చెప్పేసి అని వాళ్ళు అర్థం చేసుకున్నారేమో, అలా కూడా మరి అనుకోవచ్చు కదా. సో ఇక్కడ మనం ఈ రాజకీయ విమర్శలు ఇవన్నీ ప్రక్కన పెట్టేస్తే రాష్ట్రానికి ఏం జరగబోతుంది, మంచి జరగబోతుందా, పెట్టుబడిదారులు రాబోతున్నారా? సో bill gates భేటీ అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా, వాళ్ళు ఆషామాషికి అపాయింట్మెంట్స్ ఇవ్వరు కదా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, చివరికి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాను అని చెప్పేసి అన్న తర్వాత అది కన్విన్స్ చేసి ఒక పది నిమిషాలు తీసుకున్నది నలభై నిమిషాల పై మాటే ఆయన ముచ్చటించారు అని చెప్పేసి అంటే, మరి అప్పుడు bill gates గారు కన్విన్స్ అయ్యారనే కదా, ఆయన చెప్పిన దానికి అట్రాక్ట్ అయ్యారనే కదా. సో ఆల్రెడీ పాత పరిచయం ఉంది కదా బాబు గారు అంటే ఏంటి అనేది. సో ఇప్పుడు బాబు గారికి అపాయింట్మెంట్ ఈజీ అయిపోద్ది, పైగా ఆల్రెడీ ప్రూవెన్ కదా. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు ఏం జరిగింది ఏంటి, దానివల్ల ఒక సిటీ రూపురేఖలు మారిపోయి, ఒక రాష్ట్ర రూపురేఖలు మారిపోయినాయి కదా. ఇక్కడ వచ్చిన ట్యాక్సెస్ వల్లనే కదా రాష్ట్రం అంతా కూడా మరి పథకాలు ఇంప్లిమెంట్ చేసేది, తెలంగాణలో కావచ్చు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇట్లా. సో ఇది ఒక అంశం. కాబట్టి ఆల్రెడీ యాక్సెస్ ఉన్నవాళ్ళు కాబట్టి ఈజీగానే వాళ్ళకి మాట మంది జరుగుతుంది, వాళ్ళకి కావాల్సిన విధంగా చేసుకునే స్కోప్ ఉంది. ఇక దాని తర్వాత మరో కీలకమైన అంశం, అప్పుడు అంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన దానికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వెళ్ళిన దానికి ఏంటి అంటే, ఇప్పుడు IT శాఖ మంత్రిగా ఆయన కుమారుడే ఉన్నారు. సో ఆయన తీసుకొని వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఏదైనా సరే ప్రస్తావన వస్తే ఇంట్రడ్యూస్ చేస్తారు కదా, ఇదిగో నారా లోకేష్ మా అబ్బాయినండి అని చెప్పేసి IT minister. So అతను కూడా షాక్ అవుతారు కదా, ఓహో మీ అబ్బాయిని కూడా IT minister చేశారా, అదే ట్రాక్లో ఉంచారా అని చెప్పేసి. పైగా ఇప్పుడు నారా లోకేష్ గారి జీవితం ఎట్లా ఉంది, పరిగెత్తున్నాడు ఆయన కూడా. సో ఎక్కడా కూడా కొంచెం నిదానంగా వెళదాం అనే పరిస్థితి లేదు. సో అట్లాంటి షార్ప్గా ఉన్న నాయకులు అవసరం ఇప్పుడు. అది ఏ పార్టీలో అయినా కావచ్చు, అటు జనసేనలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు టీడీపీలో నారా లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఎవరి నాయకుడి గురించి చెప్పాల్సిన పని లేదు, అది వేరే విషయం. సో ఇక్కడ నేను పరిపాలనలో ఉన్నారు కాబట్టి ఈ నాయకుల గురించి మాట్లాడుతాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో ఉన్నప్పుడు పరిగెత్తారా, నడిచారా, నిదానంగా నడిచారా, ఎలా చేశారా అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఆయన టీం ఎలా చేశారనేది కూడా చెప్పండి. సో అప్పుడు IT శాఖ కావచ్చు, అప్పుడు దావోస్ పర్యటనలో కావచ్చు, ఏ విధంగా జరిగింది, రాష్ట్రానికి ఏం ఒరిగినాయి.
ఇప్పుడు ఈ దావోస్ పర్యటనలో ఏ విధంగా ఉంది, ఏం వస్తాయి అనేది తర్వాత ఫైనలైజ్ అవుతుంది, ఎంఓఏలు ఎన్ని కంపెనీస్ కుదుర్చుకున్నారు ఏంటి అనేది. కానీ అక్కడ వాళ్ళు ఏదైతే రెగ్యులర్గా జరుగుతున్న ఇప్పుడు యాక్టివిటీస్, పలానా ఇన్వెస్టర్స్తో కలిశారు, పలానా బిల్ గేట్స్తో కలిశారు అని చెప్పేసి వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దాని వాళ్ళు ఎగ్జిక్యూట్ అవ్వాలి, వాళ్ళందరూ కూడా ఎంఓయూలు చేసుకుని ఇక్కడ పెట్టుబడి పెట్టాలి అని చెప్పేసి సగటు ఆంధ్ర పౌరుడిగా కోరుకుందాం. అయితే ఇక్కడ కూడా రాజకీయాలను తీసుకొచ్చి వాళ్ళు రాకూడదు వీళ్ళు రాకూడదు అని కొంతమంది కుచ్చుతు బుద్ధి ఏమని అనుకుంటారేమో కానీ అసలు అట్లాంటి పరిస్థితి అయితే మాత్రం ఎవరికి ఉంటే అలాంటి ఆలోచన అయినా సరే దయచేసి అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఉపాధి కావాలి, ఉద్యోగాలు రావాలి, అట్లాగే వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా స్థిరపడాలి. అదే ప్రతి ఒక్కరి ఎజెండా, కోరిక. అలాగైతే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం ఇస్తుంది, ఏది ఫ్రీగా ఇస్తుంది, ఏది మనకు ఉచితంగా వచ్చేస్తుంది అనే ఆలోచన అవసరం లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళ స్కిల్సే వాళ్ళకి అసెట్గా మారబోతున్నాయి, అది గుర్తుంచుకోండి. అలా కాకుండా ఇంకా అదే ఉంది ఇదే ఉంది అని చెప్పేసి ఇక్కడ చాలామంది ఉంటారు. అది ఎట్లా ఉంటుందంటే యాక్చువల్గా వాళ్ళకి ఫైనాన్షియల్గా క్యా కెపాసిటీ ఉండదు, ఏదో పని చేసుకొని బతకాలి, ఏదో ఏదో ఉద్యోగం చేసుకొని బతకాలి. ఇట్లాంటి వాళ్ళు కూడా ఈ రాజకీయ రంగులు పులుముకొని అసలు చంద్రబాబు నాయుడు గారితోనూ జగన్మోహన్ రెడ్డి గారితోనూ ఎటువంటి సంబంధాలు ఉండవు, కానీ విపరీతమైన ద్వేషంతో ఉంటారు వాళ్ళు. దానివలన ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికో జగన్మోహన్ రెడ్డి గారికో పవన్ కళ్యాణ్ గారికో నష్టం ఉండదు, కానీ వాళ్ళు నష్టపోతారు. ఎందుకంటే ఈ రాజకీయపరమైన రంగులు పులుముకున్నారనుకోండి, ఇదిగోండి లోకల్ స్థాయిలో నాయకులు ఏమంటారు, అప్పుడు మీరు ఆ పార్టీ మీరు ఈ పార్టీ అని చెప్పేసి ఒకవేళ ఏదైనా అవసరం వచ్చి పని చేయించుకుందామన్నా సరే చేయించుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ రాజకీయాలకు దూరంగా ఉండి రాష్ట్రం రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉన్నాయని గమనించుకొని మనకి ఏది అవసరమో దాన్ని మాత్రమే చూసుకోవాలి. అంతేగాని మనుషుల్ని ద్వేషించడం అనేది మాత్రం కొంచెం ప్రక్కన పెట్టాలి, పెడితే మంచిది. అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనేది మాత్రమే ప్రతి ఒక్కరూ కూడా అది ఎజెండాగా ముందుకు ఫాలో అయితే మంచిది అని చెప్పేసి అయితే మాత్రం తెలియజేసుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నైన్టీన్ నైంటీ ఫైవ్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బాబు అట్లాగే బిల్ గేట్స్ల భేటీ మరి ఏం జరగబోతుంది? హైదరాబాద్ తరహాలోనే అమరావతికి కూడా మైక్రోసాఫ్ట్ రాబోతుందా? అప్పుడు IT, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.